భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి are and D వ్యవసాయ క్షేత్రంలో ఆధునిక పంటల సాగును పరిశీలించి టమాటా, మిర్చి పంటలపై వ్యవసాయ నిపుణులతో చర్చించి రవి హైబ్రిడ్ సీడ్స్ వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ కూరగాయల విత్తన పరిశోధనలో రవి హైబ్రిడ్ సీడ్స్ రైతాంగానికి ఎంతో మేలు చేస్తుందన్నారు. మిర్చి విత్తన పరిశోధనలో రవి హైబ్రిడ్ సీడ్స్ వైరస్ రెసిస్టెంట్ రకాలు తయారు చేశారన్నారు. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో రవి హైబ్రిడ్ సీడ్స్ కూరగాయల విత్తనాలు, మిర్చి విత్తనాలను రైతులు సాగు చేస్తున్నారని, ఆధునిక సాగు పద్ధతులతో ఎక్కువ దిగుబడి ఇచ్చే విత్తనాలు తయారు చేస్తున్న రవి హైబ్రిడ్ సీడ్స్ యజమాని రవిని అభినందించారు.
రాష్ట్ర రైతాంగానికి, దేశ రైతాంగానికి ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు టమాటా సుమారు మూడు వందల రకాలు, నాలుగు వందల యాభై రకాలు ఆయన ఫీల్డ్లో, ఆయన ఫామ్లో రీసెర్చ్ చేసి దేశ రైతాంగానికి ఇస్తున్నారు. ఏ రాష్ట్రానికి ఏ భూములకి ఏ ఇత్తనం అవసరమో, ఏ ఇత్తనం ఉపయోగపడుతుందో ఆ ఇత్తనం ద్వారా రైతులు నిలబడాలనే ఉద్దేశంతో ఇన్ని వేల ఇత్తనాలు ఆయన రీసెర్చ్ చేసి సొంతంగా కొడుకు ఆయన కష్టపడి భారతదేశ రైతాంగానికి ఈరోజు సహకరించటం ఆయన యొక్క చిత్తశుద్ధికి, ఆయన పట్టుదలకి, ఆయన కృషికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆయన అభినందిస్తూ, భవిష్యత్తులో ఆ రైతులు పండించినటువంటి ఆ పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలకు కావాల్సినటువంటి స్టోరేజ్ కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, మార్కెటింగ్ కానీ అవి కూడా అన్వేషించే బాధ్యత అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీల్ని ఏ ప్రాంతంలో ఏ ప్రాసెసింగ్ సెంటర్ ఏ పంటకు ఉపయోగమో అవి తయారు చేస్తేనే రైతు ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల, ఈ మార్కెటింగ్ ఒడిదుడుకుల వల్ల నిలబడేటటువంటి అవకాశం ఉంటుంది.